Hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనం వచ్చేసి Dambar Road Bit, village to village running road bit, Red Soil 3 ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Devarakonda Village, Devarakonda Mandal, Nalgonda District వస్తుంది. Crystal clear title, crystal clear property, Telangana new pass బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. Raithu Bandhu వస్తుంది, రైతు బీమా కూడా ఎలిజిబిలిటీ ఉంది ల్యాండ్కి. హైదరాబాద్ నుంచి 120 కిలోమీటర్లు, ఇబ్రాహీంపట్నం నుంచి 90 కిలోమీటర్లు, మాల్ నుంచి 60 కిలోమీటర్లు, కొండమల్లేపల్లి నుంచి 20 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. మనకు పర్ ఎకర్ ప్రైస్ వచ్చేసి 38 లక్షలు చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ ప్రాపర్టీస్ని తొందరగా అమ్మాలనుకునే వాళ్ళు ఆ ఇల్లు అయినా, ప్లాట్ అయినా, అగ్రికల్చర్ ల్యాండ్ అయినా వాట్సాప్ నెంబర్కి మీ ప్రాపర్టీ వీడియో డీటెయిల్స్ అని షేర్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? Thank you, thank you for watching this video, friends.